హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. రోజా హార్వెస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. స్పెషల్ కూడా ఉంది, ఒకటి చూపిస్తాను రండి. ఇదిగోండి, మనం ములంకాయ మొక్కలు వేసాం కదండి. ఎప్పుడు మే నెలలో వేసాను ఇది. May, June, July, August, September, October, November, ఆరు నెలలు అవుతుందండి ఈ మొక్క వేసి. చిన్న మొక్క వేసాము, పూత వచ్చేస్తుంది అప్పుడే. ఇదైతే త్రీ డేస్ అవుతుందండి. నేను ఆ పూత చూస్తాను, చాలా ఆనందపడిపోయాను. అప్పుడే పలకరించేసి మాట్లాడేసి ఆనందపడిపోయి ఎంత ఆనందం వస్తుందో. ఈ పూత కాయగా మారుతుందో లేదో తెలియదు కానీ కాయలు కాసినంత ఫీలింగ్ ఇస్తాను నేనైతే. ఇదిగోండి, ప్రతి కొమ్మకి ఇలాగే పోతుంది. చూడాలని నిలబడుతుందో లేదో. ఎక్కువ పోషకాలు ఇవ్వాలి ఇప్పుడు. ఇంకైతే వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులు ఇడ్లీ కుక్కర్లోని మంచిగా అయితే వచ్చేసాయి. చాలా అందంగా ఉన్నాయి. పోసేద్దాం. ప్లేట్ అయితే చిన్నది తెచ్చుకున్నానండి. హార్వెస్ట్లు అయితే ఎక్కువ వచ్చేలా ఉన్నాయి. నాకు ఫైవ్ డేస్ నుండి ఎలక తినేస్తుందండి. అస్సలు కుండీలన్నీ గెలికి పారేస్తుంది. మొక్కలు అయితే చాలా చచ్చిపోయాయండి. ఇక్కడ పచ్చిమిరపకాయల మొక్క ఒకటి చచ్చిపోయింది. టమాటా బట్టల బ్యాగ్లో టమాటాలు కాయలు వస్తున్నాయండి. చూడండి, కాయలు స్టార్ట్ అయ్యాయి. టమాటా మొక్క కూడా చాలా పెద్దదైపోయింది. ఇక్కడ ఒకటి ఉంది. మెంతికూర ఉంది, అది కూడా కోసేయాలి. మళ్ళీ రాత్రికి ఎలక కంగాలు చేసేస్తుంది. ఫస్ట్ వంకాయలు హార్వెస్ట్ చేసేస్తానండి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. వైట్ వంకాయలు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. జస్ట్ వీడియో సరిగ్గా తీయటారు. ఇందులోని ఈ కుండీలో రెండు క్యారేజ్ బ్యాగులు పెట్టేసానండి. పండిపోయి చూడలేదండి వంకాయలు. పండినా బాగానే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫిషెస్లోని ఉల్లికాడలు పెట్టాను కదా, ఉల్లిపాయలు కాళ్ళు వస్తున్నాయని చాలా గెలికిస్తుందండి మొత్తం. ఇక్కడ మెంతికూర వేసాను కదా, మెంతికూర అంతా కంగాలు చేస్తుంది, ఏమి ఉంచలేదు. ఇంకా ఉల్లికాయలు అయితే వస్తున్నాయి పాపం, లాగేసింది మొత్తం అంతా. రెండు రోజులు పెట్టాను, మళ్ళీ మళ్ళీ లాగేసింది. చూడాలి. కాకరపాదు చూడండి ఎంత బాగా పెరుగుతుందో. కాకరకాయలు మన దగ్గర సీడ్స్ ఉంటే వేసుకుంటూ వచ్చేస్తాయి. ఇది కూడానండి, ఈ కుండీ కూడా లాగేసింది మొత్తం. ఇక్కడ వరకు వేర్లు కూడా కొరికిస్తుంది మొత్తం. మట్టి అంతా కప్పాను ఈరోజు. రండి, ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ వంకాయ ఉంది.
ఇవి టమాటా కొమ్మ నుండి పెంచాను కదండి, ఇవి కూడా కాయలు వస్తున్నాయి. ఇవి హైబ్రిడ్ అండి, చూడండి ఉసిరికాయలు లాగా ఉన్నాయి, హైబ్రిడ్ కాయలు. ఇదిగోండి, ఇది ఇక్కడ పండిపోయింది. ఇది విత్తనాలు వదిలేస్తాను, ఇంకా ఇంక తీసుకోవచ్చు, గింజలు వేసుకోవచ్చు విత్తనాలు. అక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి బీరకాయలు. ఈవినింగ్ రాకపోవడం వల్ల మొత్తం అన్నీ ఇలా మురిగిపోతున్నాయండి, పాలినేషన్ చేయక. నిన్న వచ్చింది ఇది. ఈ టైంలోని మనకి తొమ్మిదిలు అవి వస్తే చేస్తాయి పాలినేషన్. పచ్చిమిరపకాయలు ఒక రెండు కోసుకుందాము. ఈ కొమ్మ ఇరిగిపోయిందండి, అయినా అలా బాగానే ఉంది. కొమ్మకి ఎక్కువ ఉన్నాయి, మొదలకి ఇక్కడ ఇరిగిపోయింది. ఈ వంకాయ ఎందుకని పెద్దది అవుతుందండి, ఇది చార్లు వస్తాయి దీనికి, ఉంచుదాం, పెద్దది అవుతుంది. ఇక్కడ బంగాళాదుంపకి పూత వచ్చేస్తుందండి. పూత వస్తే దుంపలు ఊరవు. చూద్దాం. ఇక్కడ ఇది ఉండేదండి, అంటు కట్టాను, ఏంటి మందార చెట్టు, మందార కొమ్మ చిన్నది, ఇందులోంచి పీకిస్తుంది. పీకిస్తుంది కదా ఇందులో గుచ్చితే దాని కుళ్ళు చూడండి, రెండు ముక్కలు చేస్తుంది కొమ్మని. ఇంకా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి గుచ్చాను. ఇదిగోండి గొయ్యి చూడండి ఎలా గొయ్యి తీస్తుందో, మొత్తం గొయ్యి తీసేస్తుంది. అన్ని కుండీలు అలాగే చేస్తుంది. పంపుది. టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాం కదా, చాలా బాగున్నాయి. మల్బరీస్ ఆకులన్నీ పీక్సాను కదండి, వస్తున్నాయి అక్కడక్కడ. ఎక్కువ కాపు రాదు నాకు, ఇది చాలా తక్కువ వస్తుంది ఎప్పుడైనా. చాలా స్వీట్గా ఉంటాయండి అవి, వైట్ మల్బరీ.
నేను ఎక్కడ ఉంటాను. ఇదిగోండి టమాటాలు, ఈ పచ్చిమిరపకాయ ఒక్కటి ఉంది. ఇదిగోండి మెంతికూర, గిన్నె తేలేదు వేరేగాన తీసేయాలి మెంతికూర, రాత్రికి అటాక్ చేస్తుంది ఎలక. ఇదిగోండి ఇక్కడ రెండు బీరకాయలు ఉన్నాయి, చూసారు కదా. ఈ చెట్టు లోపలికి వెళ్ళిపోయిందండి, నిమ్మ చెట్టు లోపలికి పాదు. ఇంకా అక్కడ ఒకటి ఉంది, అది కూడా పాదు పీకిస్తుందండి ఎలక. ఇదిగో చచ్చిపోయింది పాదు, ఇందులో ఉండేది కదా. ఇదిగో గొయ్యి తీసి కప్పిస్తుంది. ఇలా అయితే కష్టమే కాయగూరలు పండించుకోవడం. దానికి ఏం చేయాలో ఏమో అర్థం కాలేదండి నాకు. చెరుకు చూసారా, సంక్రాంతికి వస్తుందండి. ఆకులు ఇలా వస్తాయి కదా, తీసుకోవాలి. ఆకులు వస్తాయి, ఇక పక్క నుండి మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొక్కలు కూడా తీసేయాలండి, బలమంతా ఇవే లాగేసుకుంటాయి తీయకపోతే. చెరుకు తొమ్మిది నెలలకు హార్ తొమ్మిది నెలలకి హార్వెస్ట్ వస్తుంది. సొంత తీసుకొని కంపోస్ట్లో వేసుకోవడమే. చూడండి ఇక్కడ ఒక వంకాయ ఉంది ఆ చివర. ఈ మొక్క తీసేద్దామండి. ఎలక కొరికిసింది కదా, చచ్చిపోయింది ఈ మొక్క. ఈ కుండి తీసేయాలి. అందులో స్వీట్ పొటాటో ఉంది, మరి ఉన్నాయి లేదో. ఇదిగోండి స్వీట్ పొటాటో పాదు, పువ్వులు వచ్చేస్తుంది అది కూడా, దుంపలు. అయిపోయిందండి హార్వెస్ట్. మెంతికూర హార్వెస్ట్ చేయాలి ఇప్పుడు. ప్లేస్ ఏం తీసుకురాలేదు, జస్ట్ ఈ డొక్కలో తీసేద్దాము. రాత్రికి మొత్తం వచ్చి గెలికేస్తుంది. కాళ్ళు కట్ చేసుకొని ఇది ఫైవ్ రూపీస్ అండి మెంతికూర. ఫస్ట్ ఒక ఫైవ్ రూపీస్ తెచ్చి వేసి చూసాను షాప్లోది వస్తుందా లేదా అనేసి. బాగానే వస్తుందని ఇంకో ఫైవ్ రూపీస్ తెచ్చి మొత్తం ఇక్కడే వేసాను అంతన. ఇక్కడ కూడా అటాక్ చేసిందండి ఎలక, కానీ బాగానే వచ్చింది ఇది. మెంతికూర బేనే వస్తుంది కదండి, కొత్తిమీర అయితే బే రాదు. టమాటా నారు ఈ సూట్ కేసులోనే చాలా ఎక్కువ వచ్చిందండి. అయిపోయిందండి. మెంతికూర చక్కగా పెంచుకోవచ్చు, మనకి షాప్లో దొరుకుతుంది. ఈ టమాటా మొక్క వేరే కుండీలో వేద్దామండి, అలాగే వేసుకోవచ్చు. ఇదిగోండి ఫైవ్ రూపీస్ది ఇంత వచ్చింది. ఫైవ్ రూపీస్ మెంతులు ఇంకా ఉంచినట్టున్నాను. మెంతులు చాలా ఎక్కువ వచ్చింది చూడండి. పప్పులో రెండు ఫ్యామిలీలకు సరిపోద్ది పప్పు, అంత వేసుకోవచ్చు. ఇంకా పాలకూర చూసారా, ఇది ఏంటంటే ఇలాగ ఒయ్యి తీసి ఇలా మధ్యలో వేసుకోవడమే. మెంతులు వేసి ఇలా కప్పేసుకోవడమే. మళ్ళీ వేసేస్తాను ఇంకొకసారి తీసుకొచ్చి ఇలా మట్టి కదిలించేసి. ఎలక్కి మెంతులు అంటే ఇష్టం కాలండి. ఈ మెంతులు వేసినప్పుడే బాగా తవ్విస్తుంది, వేసిన కొత్తలో తింటదేమో అది. టమాటా మొక్క వేసిద్దాము. కుండి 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 ఎతకాలి. ఈ కుండీలో వేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది కానండి టమాటా మొక్క, ఎప్పుడో పెట్టాను, అసలు రాలేదు. ఇది తీసిద్దాము. ఈ బీరపాదు కూడా వచ్చింది దాంతోపాటు. మొత్తం ఇదంతా కంపోస్ట్లోకి వెళ్ళిపోద్ది. చూసారా టమాటా మొక్క మొక్క చాలా పొడవు అయిపోయింది కానీ కాయలు రావట్లేదు.
ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి మంచిగానా. చూసారా, వంకాయలు చాలా ఎక్కువ వచ్చాయి. అర కేజీ ఉంటాయేమో. మా కూరకైతే సరిపోతాయి. మెంతికూర కూడా అంత వచ్చిందండి, ఫైవ్ రూపీస్ మెంతికూర చాలా బాగా వచ్చింది. చిన్నది డొక్కు. ఓకే అండి, ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఇదిగోండి, ఇలాగే తెలియదు నాకు అస్సలు. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇలా ఉంటాయి రోజును. రోజు ఉండవు కానీ వారానికి ఒక రెండు సార్లు వస్తాయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మా